అందరికీ నమస్కారం ఇలాంటి ఫంక్షన్స్కి రావడం మూలంగా ఇక్కడ ఎనర్జీ నాకు ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది అంటే అంత ఇంత కాదు వచ్చే ముందు కొంచెం డల్గా వచ్చినా సరే ఇక్కడి నుంచి ఎనర్జీతో వెళ్తున్నాను అంత ఎనర్జీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి యూనిట్లో ఉన్న ప్రతి సభ్యులకి ఆహ్వానితులకు అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏంటి ఫంక్షన్ ఉందా ఎవరు హీరో లైలా మన విశ్వక్షన్ విశ్వక్షన్ ఫంక్షన్కి వెళ్తున్నావా ఏ ఎందుకు వెళ్ళకూడదు అతను మన మనిషి కాదు అవతల బాలకృష్ణ అప్పుడు తారక్ అంటాడు అని అంటే మనుషులు అన్నాక వేరే వాళ్ళ మీద అభిమానం ప్రేమ ఉండకూడదా నా మీద ఆప్యాయత ఉండకూడదా ఇదేంటిది మా ఇంట్లోనే మా అబ్బాయి సూర్య అంటే చాలా ఇష్టం అంత మాత్రం చేస్తా వాడి ఫంక్షన్ వెళ్ళకూడదా వాడితో కలిసి భోంచేయకూడదా వాడితో ఉండకూడదు అలాగే మరి మూర్తి గారు అడిగారా నాగేంద్ర అడిగారా ఎవరు అడిగారో తెలియదు కానీ అక్కడ ఉన్నారో మూర్తి గారు తెలియదు కానీ నేను ఆ క్లిప్ చూశాను వాయిస్ లేదు మీరు బాలకృష్ణ కాంపౌండ్ కదా విశ్వక్షేణ్ ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి ఆయన ఎలా వచ్చారు అని చాలా చక్క సమాధానం చెప్పాడు మా ఇంటికి కాంపౌండ్ ఉంది కానీ ఫిలిం ఇండస్ట్రీ కాంపౌండ్ లేదనియేట్ ఐప్రిషియేట్ నిజమే ఇక్కడ తీసుకుని ఎప్పటికప్పుడు ఏ హీరోలుగా హీరోలా ఉండే రోజు నిజంగా ఉన్నాయి లేకపోలేదు షూటింగ్ల వరకే ఆ తర్వాత వాళ్ళు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు ఎవరి ప్రోగ్రాం వాళ్ళు చూసుకుంటారు అలాంటి రోజుల్లో నేను ఉన్నాను వాళ్ళు అలా ఉండటం మూలంగా వాళ్ళ మధ్య సఖ్యత ఉండదేమో వాళ్ళ మధ్య విభేదాలు ఉంటాయేమో అనే ఒక రకమైన భ్రమలో ఇక్కడ అభిమానులు కొట్టుకుని చచ్చేవాళ్ళు ఆ వాల్పష చింపు చింపునేవాళ్ళు నెల్లూరులో మా కజిన్స్ ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు సొంత అన్నతమ్ములు కానీ వాళ్ళిద్దరు వాళ్ళు రామారావు గారిని ఒకళ్ళు నాగేశ్వరరావు గారిని ప్రేమించేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు అభిమానించేవాళ్ళు వాళ్ళిద్దరు కొట్టేసుకుంటున్నారు రక్తం వచ్చే కొట్టేసుకుంటారు నాకు దానికి కంగారు వచ్చేస్తుంది నేను చిన్నోడిని ఎందుకలా అంటే వాడు అభిమాని వాడు ఎంటి వాడు అది అంటే నాక్ గడి ఇలాగే ఇద్దరు కొట్టుకుంటున్నారు అని చెప్పేసి అంటే నాకు ఆ రోజు నుంచి మొదలైంది ఏంటి సినిమా వాళ్ళు హీరోలు బాగానే ఉంటారు వీళ్ళు కొట్టుకుని వస్తారు అని చెప్పేసి నేను ఫిలిం యాక్టర్ని అయిన తర్వాత హీరోల మధ్య ఒక సఖ్యత సహృద్భావ వాతావరణం అది ఉండాలి ఏర్పాటు చేయాలని బలంగా నాకు ఏర్పడడానికి అది ఒక ఇన్సిడెంట్ అందుకనే మెడ్రాస్లో హనీ హౌస్ అని అప్పట్లో ఉండే జర్నలిస్టులకు తెలిసే ఉంటుంది ఆ హనీ హౌస్ ఏంటంటే వన్ ఏకర్ ల్యాండ్లో ఉంటుంది ఎక్కడ ఏ హండ్రడేస్ ఫంక్షన్ జరిగినా ఏ ముహూర్తాలు ప్రారంభోత్సవాలు జరిగినా ఎవరికి ఏ బర్త్డేలు జరిగినా ఏ థర్టీ ఫస్ట్ నైట్ డిసెంబర్ ఫంక్షన్ చేసుకోవాలనుకు తమిళ ఇండస్ట్రీని ఇటు తెలుగు ఇండస్ట్రీని ఆహ్వానించి అక్కడ అందరికీ చక్కగా పార్టీ ఇచ్చి ఒక రిక్రియేషన్ తోటి మంచి భోజనాలు చేసుకుంటూ అంటే అవి ఉంటాయి అనుకోండి అది వేరే విషయం సో ఇవి వీటితోటి మనుషుల్లో ఉండే అరమెరకలు కానివ్వండి పొరపచ్చలు కానివ్వండి ఇవన్నీ కూడా సమస్యపై ఎంతో హాయిగా ఉంటారు అది నేను ఆ విషయం చాలా చాలా సక్సెస్ఫుల్ కాబట్టి ఈ రోజుకి నాగార్జున వెంకటేష్ అండ్ బాలకృష్ణ మేమందరం కలిసికట్టుగా ఉండడానికి ఒకళ్ళ ఫంక్షన్ ఒక వెళ్ళటానికి ఈ మధ్యకాలంలో బాలకృష్ణ ఫిఫ్టీయత్ ఫిల్మ్ సంద సందర్భంగా నట జీవితం సంబంధించి చేసిన ఫంక్షన్లో నేను పార్టిసిపేట్ చేశాను అలాగే నాగార్జున మేము వెరీ ఫ్రీక్వెంట్గా కలుసుకుంటుంటాం ఈ రక అరమరికలు ఉండకూడదు అభిమానం అంటే అది పర్సనల్ నా ఒక రకమైన భోజనం రుచిస్తుంది ఇంకొక ఇంకో రకమైన భోజనం రుచిస్తుంది అలాగే ఒకడు ఇంకొకరితో కనెక్ట్ అవుతారు యాక్టర్లుగా అలా ఉండటం అనేది మనం యాక్సెప్ట్ చేయాలి అంత మాత్రం చేత విస్వక్షన్ అక్కడ దూరంగా పెట్టి మన మనిషి కాదు కాబట్టి అతని ఫంక్షన్ పిలిస్తే కనుక ఆ వెళ్ళాలా అని ఉండకూడదు ఖచ్చితంగా వెళ్ళాలి అతన్ని అతను మన ఈ ఇండస్ట్రీ మనిషే మనలో ఒకడు మన కుటుంబ సభ్యుడు అన్న భావం అన్న మెసేజ్ మనం ప్రివే చేయాలి చేయాలి అంటే ఏదో మనం సెపరేట్గా ఉండటం మూలంగా మనం వ్యతి అతీతంగా మనం దూరంగా ఉండటం మూలంగా మనకు ప్రత్యేకత వస్తుంది గుర్తింపు వస్తుంది తద్వారా మన ఇమేజ్ పెరుగుతుంది అనే భావం కరెక్ట్ కాదు మన ఇమేజ్ పెరగాలి అంటే మనకి ఒక ఫ్యాన్ బేస్ పెరగాలి అంటే అది మన కంటెంట్ మనం చేసి సినిమా ఇస్తుంది తప్ప మళ్ళీ మనం ఎలినేట్ చేసేసుకోవడం మళ్ళీ మనం దూరం చేసుకుంటేనే కాదు అందరూ కలివిడిగా ఉండాలి అండ్ మా ఇంట్లో ఇంతమంది హీరోస్ ఉన్నారు అందరూ ప్రతిసారి కలిసిపెలిసి ఉంటాం అన్నీ ఉంటాం అలా అని చెప్పేసి మా ఇమేజ్లు తక్కువ ఈ రోజున పవన్ కళ్యాణ్ కనిపి ఏమీ కనిపించగానే ఇది అన్నారు దాన్ని గర్వపడాలి పుష్ప టూ పుష్ప టూ పెద్ద హిట్ అయ్యింది బ్లాక్ బస్టర్ దాన్ని గర్విస్తాను అండ్ తర్వాత ఒక్కొక్కసారి సినిమాలు ఆడచ్చు ఆడకపోవచ్చు కానీ మనం ఏవైనా సరే ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో ఒక సినిమా ఆడింది అంటే ప్రతి ఒక్కరు హర్షించాలి ఎందుకంటే ఒక్కొక్క సినిమా గురించి ఒక సినిమా ఆడిందంటే ఎన్ని వందల మంది వేల మంది లక్షల్లో కార్మికులు కానివ్వండి పరోక్షంగా ప్రత్యక్షంగా వాళ్ళు దాని మీద ఆధారపడతారు బతుకు జీవనం వెళ్ళగలుగుతారు కాబట్టి వాళ్ళ బతుకు కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ యొక్క జీవితం కోసం మనం ఖచ్చితంగా హిట్ సినిమాలు చేయాలి ఒక హిట్ ఎవరికి ఏ హీరోకి వచ్చి అందరం ఇవ్వాలి అందరం ఆనందపడాలి ఆ వచ్చిన డబ్బు మళ్ళీ ఎక్కడో పెట్టరు ఇప్పుడు సపోజ్ సాహో ఉన్నారనుకోండి అంతకుముందు తీసిన మూడు సినిమాల్లో మంచి డబ్బులే వచ్చినాయి అండ్ ఆ డబ్బు ఎక్కడో ఇవ్వట్లేదు తీసుకొచ్చి మళ్ళీ నాకే ఇస్తున్నాడు మన వాళ్ళకి ఇస్తున్నాడు నటినట్లకి ఇస్తున్నాడు ఈ డబ్బు ఎక్కడైపోదు అండ్ భగత్ భగవత్ సింగ్ కేసరి సినిమా చేసాడు లాభించేసాడు మనకి మన మనకు లాభం లేదని వేరే గ్రూపు వేరే కాంపౌండ్ అనుకుంటే నాకు అతను ఇచ్చిన అడ్వాన్స్ ఎక్కడి నుంచి వస్తుందండి అతను ఇచ్చిందే కదా అది రావాలంటే అతను మంచి భవిష్యత్తు కోరుకోవాలి అతని గుడ్ విషస్ తెలియచేయాలి అందుకని ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళొకళ్ళు అవినాభావ సంబంధంతో ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్న రోజున ప్రతి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు ఆనందంగా ఉంటుంది అదే అందుకనే ఆ ఆనందం పొందడం కోసంగా ఆనందం ఇవ్వడం కోసంగా ఈ రోజున మన హీరో విశ్వక్ షైన్ నా దగ్గరకు వచ్చి అడిగి అడగగానే సాహు గారు కూడా వచ్చారు ఆ రోజున వచ్చినప్పుడు వాడు సాహో నాకు తెలిసిన ప్రొడ్యూసర్ కావాల్సిన మనిషి నా ఫ్యూచర్ సినిమా అతనే ప్రొడ్యూస్ చేస్తున్నాడు అనిల్ రావుపుడి తోటి అండ్ డెఫినెట్గా వస్తాను అయితే ఏ రోజు అనేది ఒక్క నాకు ఇవ్వండి అని చెప్పేసి టైం తీసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇది చేయడం జరిగింది అండ్ మరి ఐ థింక్ ఆ మధ్యలో ఎవరు ఏవి ఇక ఆ కాంపౌండ్ ఈ కాంపౌండ్ అంటారని నేను అనుకోని ఇక ఇక ఒకటే కాంపౌండ్ అంతే ఇండస్ట్రీది దట్స్ ఇట్